Hi friends, welcome to JOSH Study Club. ఈరోజు మనం ఈ వీడియోలో APPSC group 2 సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్కి కేవలం 50 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. మీలో చాలా మందిలో ఫిలిమ్స్ గట్టెక్కగలమా అనే ఒక రకమైన ఆందోళన, భయం కూడా మొదలైంది. ఓకే, అయితే గమనించండి, నేను ఈ వీడియోలో గ్రూప్ 2 సంబంధించి 50 days preparation plan గురించి చెప్తూ, కేవలం మీరు ఫిలిమ్స్ అనేది క్వాలిఫై అవ్వాలంటే ఏ విధంగా ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ ఉండాలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక విషయం గమనించండి, ఈ 50 రోజుల్లో అందరికన్నా టాప్ మార్క్స్ వస్తాయి, 150కి 130, 140 వస్తాయని చెప్పి చెప్పలేను, చెప్పను కూడాను. ఓకే, ఎందుకంటే ఈ 50 రోజుల సమయం అనేది మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్నట్లయితే ఈజీగా ఫిలిమ్స్ అనేది గట్టెక్కే అవకాశం అయితే ఉంటుంది. వాస్తవానికి ఫిలిమ్స్ ఎగ్జామ్లో మనకి 150 మార్కులు అండి. ఓకే, 150 మార్కులు. ఈ 150 మార్కులకు గాను మీరు మొదటి నుంచి ప్రిపరేషన్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా 150 మార్కులకి అటెంప్ట్ అనేది చేసే అవకాశం ఉంటుందమ్మా. ఇది రైట్ are wrong, ఆ బిట్ రైట్ అవుతుందా రాంగ్ అవుతుందా పక్కన పెట్టండి. సో కాన్ఫిడెంట్గా 150కి 150 కూడా అటెంప్ట్ చేయగలిగేవారు మొదటి నుంచి ఆల్మోస్ట్ ఒక 6 months before నుంచి ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే. అయితే ఆ ప్రాబబిలిటీ అనేది ఇప్పుడు చాలా తగ్గిపోతుంది ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే. ఓకే, సో ఏంటి మీ యొక్క టార్గెట్ అనేది అట్లీస్ట్ 110 నుంచి 120 మార్క్స్ అటెంప్ట్ చేసే విధంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది చేసినట్లయితే ఫిలిమ్స్లో గట్టెక్కే అవకాశం ఉంటుంది. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఆల్రెడీ మీరు ఒక 30 to 40 marks అనేది అటెంప్ట్ చేసే అవకాశం అనేది కోల్పోయారమ్మ. అయితే క్వాలిఫై మార్క్స్ అనేది ఒక 80 to 90 marks. Okay, prelims నుంచి మెయిన్స్ గట్టెక్కాలంటే 80 నుంచి 90 మార్క్స్ వస్తే సేఫ్ స్కోర్, ఖచ్చితంగా మీరు ఫిలిమ్స్ అనేది క్వాలిఫై అవుతారు. ఇంకా తక్కువే ఉండొచ్చు, ఎక్కువైతే మ్యాక్సిమం ఉండదు. ఓకే రైట్, మీకున్న సిలబస్ ఏంటమ్మా అంటే ఫస్ట్ Indian history. Okay, Indian history. Next Indian society, Indian society. అదేవిధంగా చూసుకుంటే జియోగ్రఫీ, రైట్, కరెంట్ అఫైర్స్, దాంతోపాటు reasoning and mental ability, reasoning and mental ability. మీ యొక్క అదృష్టం ఏంటమ్మా అంటే గతంలో ఫిలిమ్స్ ఎగ్జామ్లో ఒక 12 టాపిక్స్ ఉండేవి, ఓవరాల్ చూసుకుంటే ఒక 16 టాపిక్స్గా ఉండేవి. అంటే జనరల్ సైన్స్లో physics, chemistry, biology, science and technology ఇలా డివైడ్ చేసుకుంటే ఒక 16 టాపిక్స్ వరకు ఉండేవి. కానీ ఈసారి మీకు 5 టాపిక్స్ ఇచ్చి ఈచ్ టాపిక్ 30 మార్క్స్ ఇవ్వడం వల్ల ఈ 50 రోజుల్లో మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించినా సరే ఈజీగా ఫిలిమ్స్ అనేది గట్టెక్కే అవకాశం అయితే ఉంటుంది. రైట్, చూద్దాం మనకున్న ఈ 5 టాపిక్స్ నుంచి ఈచ్ టాపిక్ నుంచి ఖచ్చితంగా 30 మార్క్స్ వస్తాయండి. ఓకే, ఖచ్చితంగా 30 మార్క్స్ వస్తాయి. సో మీరు మీకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ బట్టి, మీకున్న సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ బట్టి కొన్నిటిని వదిలివేసి ఏవైతే పర్టికులర్గా మార్క్స్ వచ్చే టాపిక్స్ని ఎస్టిమేట్ చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించాల్సిన అవసరం అయితే ఉంటుంది. గమనిస్తే ఇండియన్ హిస్టరీలో మనకి 3 టాపిక్స్ ఉన్నాయి: ancient, medieval, modern. Okay, ancient, medieval, modern. So ఈ ఏన్షియంట్, మిడివల్, మోడర్న్లో కొంచెం త్వరగా కంప్లీట్ అవుతామంటే ఈ ఏన్షియంట్ ఈజీగా అవుతుంది, మిడివల్ కూడా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది కొత్త వాళ్ళకి. అదే పాత వాళ్ళైతే ఆల్రెడీ గతంలో ఏదైనా నోటిఫికేషన్ రాసే వాళ్ళైతే ఈ ఏన్షియంట్ హిస్టరీ మరియు మిడివల్ హిస్టరీ కొంచెం కష్టం. ఓకే, సో అట్లాంటి సందర్భాల్లో కొత్త వాళ్ళైతే ఏన్షియంట్ హిస్టరీ, మిడివల్ హిస్టరీ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ మోడర్న్ హిస్టరీలో కేవలం 1885 నుంచి గాంధీ యుగం వరకు కాన్సన్ట్రేట్ చేయండి. మిగతా టాపిక్స్ని కొంత పక్కన పెట్టే ప్రయత్నం చేయండి. ఓకే, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి పర్టికులర్గా ఆ టాపిక్ చదవండి. ఒకవేళ గతంలో మీరు ఏదైనా గ్రూప్ 4 కానీ ఇతర నోటిఫికేషన్ ప్రిపేర్ అయితే మీకు ఏన్షియంట్ మిడివల్ కష్టం కాబట్టి అట్లాంటి సందర్భాల్లో మోడర్న్ హిస్టరీ పైన మొత్తం కాన్సన్ట్రేట్ చేస్తూ ఏన్షియంట్ మిడివల్లో సింధు నాగరికత, ఓకే, సింధు నాగరికత వేగంగా అయిపోతుంది, వేద ఆరు నాగరికత త్వరగా అయిపోతుంది, జైన బౌద్ధ మతాలు ఇది కూడా చాలా త్వరగా అయిపోతుందమ్మా. ఓకే, సో దీంట్లో మౌర్యుల టాపిక్ కొంచెం పెద్దది, గుప్తుల టాపిక్ పెద్దది. ఓకే, సో బిట్స్ వస్తాయి కానీ కొంచెం వీటిని కొంచెం పక్కన పెట్టండి. నెక్స్ట్ ఏన్షియంట్ హిస్టరీలో హర్షవర్ధన చరిత్ర, ఈ 4 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ 4 టాపిక్స్ ముందు కంప్లీట్ చేయండి. సో టైం ఉంటే మిగతా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మిడివల్ హిస్టరీ విషయానికి వస్తే మనకు కొంచెం ఈజీగా అయిపోయింది ఏంటమ్మా అంటే చోళ పరిపాలన వ్యవస్థ ఈజీగా అయిపోతుంది. ఢిల్లీ సుల్తాన్ టాపిక్ చాలా పెద్దది, కొంచెం కష్టం. ఓకే, మొఘల్ సామ్రాజ్యం అనేది మనం అటెంప్ట్ చేయొచ్చు. అదేవిధంగా మరాఠా సామ్రాజ్యం అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. సో దాంట్లో ఎక్సెప్ట్ ఢిల్లీ సుల్తాన్ టాపిక్ అనేది లాస్ట్ ప్రిఫరెన్స్ పెట్టు మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. Okay, right. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చదివే విషయంలో ఎలా ఉండాలి కానీ ప్రాక్టీస్ విషయంలో మీరు మీ దగ్గర కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఉన్న కంటెంట్ ఉండాలి. అంటే ఏవైతే చదవని ఉన్నాయో అట్లాంటివి అట్లీస్ట్ ప్రాక్టీస్లో ఒకసారి చూసినట్లయితే అట్లీస్ట్ దాని నుంచి 1-2 మార్క్స్ అనేది వచ్చే అవకాశం అయితే మనకి కలుగుతుంది అనమాట. ఓకే, సో ఆ విధంగా మీరు బ్యాలెన్సింగ్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది ఇండియన్ హిస్టరీలో. అయితే మీలో మీరు గమనించే ఉంటారు, రకరకాల యూట్యూబ్ ఛానల్, రకరకాల ఫ్యాకల్టీస్ ఈ టాపిక్లో వీటి నుంచే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. గమనించండి, ప్రెడిక్షన్స్ అనేవి కొన్నిసార్లు కరెక్ట్ అవ్వచ్చు కానీ అన్నిసార్లు అవ్వలేదనే విషయం గమనించండి. మోడర్న్ హిస్టరీ చదవండి, ఏన్షియంట్ మిడివల్ వద్దని చెప్పేసి ఎవరైనా చెప్తే అది నమ్మవద్దు. ఓకే, అన్ని టాపిక్స్ నుంచి కూడా బిట్స్ ఇవ్వచ్చు, లేదా పర్టికులర్ ఒక టాపిక్ నుంచి అంటే మోడర్న్ హిస్టరీ వదిలేసి ఏన్షియంట్ మిడివల్ నుంచి ఎక్కువ ఇవ్వచ్చు, చెప్పలేం, డిపెండ్స్ అమ్మా. ఓకే, సో అందువల్ల ఏంటంటే మీరు ఒక విషయం గమనించాలి, 30 మార్క్స్ కన్ఫర్మ్ వస్తాయి కాబట్టి పర్టికులర్గా కష్టమైన టాపిక్ని తర్వాత చదువుకుంటూ ఈజీ టాపిక్ని త్వరగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేయాలి. ఓకే, నెక్స్ట్ ఇండియన్ సొసైటీ అమ్మ, చాలా ఈజీ టాపిక్, ఎవరైనా సరే వితిన్ 10 to 12 డేస్లోనే కంప్లీట్ చేసే టాపిక్ అమ్మ. ఓకే, 10 to 12 days complete చేసే టాపిక్. ఇక్కడ మన విషయం గమనించండి, మీకున్న మొత్తం 50 రోజుల్లో కాలంలో ప్రతి సబ్జెక్ట్కి 10 డేస్ సమయం ఇచ్చినా సరే ఈజీగా సిలబస్ కంప్లీట్ చేస్తారు. అయితే దాంట్లో కొన్ని టాపిక్స్ అనేవి బాగా ఎక్కువ ఉంటాయి, వాటిని కంప్లీట్ చేయడం కష్టం. కొన్ని టాపిక్స్ చాలా ఈజీగా ఉంటాయి, వాటిని ఈజీ కంప్లీట్ చేయొచ్చు. దాంట్లో ఇండియన్ సొసైటీ అనేది చాలా ఈజీ టాపిక్ అమ్మ. ఓకే, భారత సమాజం నుంచి కులము, మతము, బంధుత్వము, మహిళ, జాతి, రైట్, కుటుంబము. సో ఈ టాపిక్ జనరల్ టాపిక్ ఈజీగా నేర్చుకుంటారు. తర్వాత సామాజిక సమస్యల్లో మతత్వము, కులతత్వము, ఓకే, యూత్ అన్రెస్ట్, యువతుల అశాంతి, ప్రాంతీయతత్వము, మహిళలపై హింస, బాల కార్మిక వ్యవస్థ. ఇక్కడ దీంట్లో ఉన్న మూడు టాపిక్స్లో అంటే ఇక్కడ మళ్ళీ మూడు టాపిక్స్ ఇచ్చినప్పుడు ప్రభుత్వ విధానాల టాపిక్ ఏదైతే ఉందో దానిపై ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి అమ్మ. ప్రభుత్వ విధానాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓకే, అదేవిధంగా వికలాంగులు, బాలబాలికలు, వీరికి సంబంధించిన రాజ్యాంగ పరిరక్షణలు మరియు ప్రభుత్వ పథకాలు మరియు చట్టపరమైన సంస్థలు. సో వాటి గురించి డిస్కస్ చేయండి. దీంట్లో మళ్ళీ ఫస్ట్ టాపిక్ ఏదైతే ఉందో కులం మొత్తం టాపిక్ ఉందిగా, సో ఆ టాపిక్ కొంచెం త్వరగా కంప్లీట్ చేయండి. ఓకే, సో రిమైనింగ్ ఏది ఉందమ్మా అంటే సామాజిక సమస్యలు, అవి జనరల్ టాపిక్, బిట్స్ అనేవి జనరల్గా వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని నెక్స్ట్ టైము చివరిలో ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ జాగ్రఫీలో మనకి world geography, Indian geography, AP geography. ఇక్కడ ఇండియన్ జాగ్రఫీ టాపిక్ అనేది చాలా టఫ్ అమ్మా, ఎవరికైనా సరే, కొత్త వాళ్ళకి నిజంగా చాలా టఫ్ అండి. మీరు ఏం చేయాలమ్మా అంటే వరల్డ్ జాగ్రఫీ టాపిక్ మీరు ఫస్ట్ కంప్లీట్ చేసేయండి, నెక్స్ట్ ఏపీ జాగ్రఫీ కంప్లీట్ చేయండి. ఇలా కంప్లీట్ చేస్తూ పర్టికులర్గా ఇండియన్ జాగ్రఫీ విషయానికి వస్తే దీంట్లో ఫస్ట్ అండ్ సెకండ్ టాపిక్ అంటే భారతదేశ ఉనికి స్కేత్రి అమెరికా మరియు భారతదేశ నైసర్గిక స్వరూపము, ఈ రెండు టాపిక్స్ క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా 5 బిట్స్ వస్తాయమ్మ, మనకి ఇచ్చే బిట్స్లో మ్యాక్సిమం వాటి నుంచి వస్తాయి అన్నమాట. దాంతోపాటు శీతోస్థితి టాపిక్ ఒకటి, నదుల టాపిక్ ఒకటి, నదులు, ఓకే, నెక్స్ట్ ప్రాజెక్ట్స్, జనాభా, ఈ 6 టాపిక్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. మిగతావి రిపోర్ట్స్ ఉంటాయమ్మా. Okay, so ISFR report, okay, Indian state forest report అని చెప్పేసి రిపోర్ట్స్, వ్యవసాయ సంబంధించిన రిపోర్ట్స్, రీసెంట్ సర్వే, సో వాటిని బేస్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే రైట్, మీరు మొత్తం కంప్లీటెడ్ అంటే ఇంపాసిబుల్ ఈ పర్టికులర్ తక్కువ టైంలో. రైట్, కమింగ్ టు the ఏంటిది ఇండియన్ జోగ్రఫీ పరంగా వాటిని చూసుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే మనకి ఎలా లేదన్నా సరే 6 నెలల కరెంట్ అఫైర్స్ అనేది చాలా అవసరం. దీంట్లో మనకి 3 అంశాలు ఇచ్చారు ఏంటమ్మా అంటే నేషనల్, ఇంటర్నేషనల్, లోకల్. దీంట్లో ఇంటర్నేషనల్ అనేది మనకి ఇంటర్నేషనల్లో ఇండియాకి రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. Okay right, తర్వాత నేషనల్ విషయానికి వస్తే కొంచెం చాలా ఎక్కువ ఉంటాయండి. దీన్ని బిట్స్ పరంగా కూడా ఎక్కువ వస్తాయి. బట్ మీరు ఏం చేస్తారమ్మా అంటే నేషనల్ విషయం గురించి చెప్తాను చూడండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి ఇంటర్నేషనల్ ముందు కంప్లీట్ చేయండి. ఈ నేషనల్ విషయానికి వస్తే పర్టికులర్గా ఏవైతే హైలైటెడ్గా ఉన్నాయో వాటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. స్పోర్ట్స్, తర్వాత ముఖ్యమైన సమావేశాలు, తర్వాత డేట్స్, థీమ్స్, తర్వాత అవార్డ్స్, పుస్తకాల రచయితలు. ఓకే, సో వాటిపైన అయితే కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. వాస్తవానికి ఇక్కడ నేషనల్ కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. డేలో ప్రతిరోజు అట్లీస్ట్ 6 to 8 topics వస్తాయమ్మా. ఇలా మంత్కి వచ్చేసరికి అరౌండ్ 180 to 200 topics వస్తాయండి. ఓకే, సో చిన్న టాపిక్స్ అయినప్పటికీ 200 టాపిక్స్ వస్తాయి. అదే 6 months అంటే అరౌండ్ మీకు 1000 ప్లస్ టాపిక్స్ అయితే ఉంటాయండి నేషనల్ పరంగా చూస్తే. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ లోకల్ విషయానికి వస్తే పర్ డేలో 1 or 2, కొన్నిసార్లు అది కూడా రాకపోవచ్చు, కొన్ని డేస్లో అది కూడా ఉండదన్నమాట. సో ఓవరాల్ చూసుకుంటే మొత్తం టాపిక్స్ ఏపీ సంబంధించి 100 టాపిక్స్ కన్నా తక్కువే ఉంటాయండి. ఇంటర్నేషనల్ అరౌండ్ ఒక 200 టాపిక్స్ ఉంటాయన్నమాట. అంటే మీరు వీటిని ఈజీగా కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీరు అడగచ్చు, సార్ ఈ పర్టికులర్ దేంట్లో ఏ టాపిక్స్ మనం హైలైట్ చేసుకుని చదవాలని చెప్పేసి తెలియకపోతే నేనే ఒక సపరేట్ వీడియో చేసి పెడతాను. దీనికి సంబంధించి గతంలో గ్రూప్ 4 ఫిలిమ్స్ సంబంధించి మనం స్టార్ట్ చేసాం, group 4 quick revision batch start చేసాం కదా. దానికి అనుగుణంగానే మీకు గ్రూప్ 2 సంబంధించి క్విక్ రివిజన్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేస్తాను. ఓకే, ఈ యొక్క జనవరి 6th నుంచి. ఓకే, మీకు జనవరి 6th నుంచి అవుతుంది. మీకు రేపు వారు ఎల్లుండ మనకు JOSH Study Club యాప్లో ఆ group 2 క్విక్ రివిజన్ బ్యాచ్ అనేది హైలైట్ అవుతుంది. అయితే ఆ బ్యాచ్లో ఉన్న ప్రత్యేకత ఏంటమ్మా అంటే మొత్తం క్లాసెస్ పెడుతూ దానికి అదనంగా క్విక్ రివిజన్ ఉంటుందమ్మా. అంటే ఒకవేళ మీకు పాసిబిలిటీ ఉంటే ఏ టాపిక్ అంటే ఆ టాపిక్ చూసుకోవచ్చు. ఓకే, ఫుల్ క్లాసెస్ ఉంటాయి. దాంతోపాటు క్విక్ రివిజన్ ఇప్పుడుతో అంటే ఈ రీసెంట్ ప్రతిరోజు మీకు ఒక 2 అవర్స్లో రోజు అట్లీస్ట్ ఒక 4 టాపిక్స్ కంప్లీట్ చేసే విధంగా, ఓకే, ప్రతిరోజు ఎవ్రీడే 2 అవర్స్ మీరు మాకు కేటాయిస్తూ క్విక్ రివిజన్ అంటే హైలైట్ పాయింట్స్ అనేవి డిస్కస్ చేసుకుంటూ ప్రతిరోజు 2 గంటల కాలము దాంట్లో ఇంపార్టెంట్ టాపిక్స్ డిస్కస్ చేస్తూ మరొక 1 అవర్ అనేది ఎగ్జామ్ పెట్టే విధంగా టోటల్గా 3 గంటలమ్మా. ఓకే, మీరు మాకు ఒక అట్లీస్ట్ 3 అవర్స్ కేటాయిస్తే దాంట్లో మీకు ఏవైతే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని గత ప్రశ్న పత్రం అనుసరించుకొని ప్రజెంట్ విత్ అప్డేట్స్ కలుపుకొని ఏవైతే రావచ్చు అని చెప్పేసి అనుకుంటామో అట్లాంటిని బేస్ చేసుకుంటూ మీకు క్విక్ రివిజన్ బ్యాచ్లో కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటే మెటీరియల్ పీడిఎఫ్ ఉంటుంది. మొత్తం క్లాసెస్ ఇచ్చేస్తూ మళ్ళీ ప్రత్యేకంగా వీళ్ళకి ఏమమ్మా క్విక్ రివిజన్ టాపిక్స్ అనేవి కూడా అందించే ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ అమ్మా రీజనింగ్ అండ్ మెంటల్ ఎబిలిటీ అమ్మా. ఓకే, దీంట్లో చాలా మందికి రీజనింగ్ టాపిక్ అనేది చాలా ఈజీయే, తర్వాత లాజికల్ రీజనింగ్ కూడా ఈజీయే. ఏది కష్టం అంటే అర్థమెటిక్ అనేది కొంచెం కష్టం. నిష్పత్తి అనుపాతం అని, కాలం పని అని, అదేవిధంగా చూసుకుంటే మీకు చక్రవడ్డీ, బారు వడ్డీ, ఓకే, నెంబర్ సిస్టము, ఇట్లాంటి తర్వాత ఆడ్ మ్యాన్ అవుట్, సో ఇట్లాంటి అనేవి ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్. సో ఇట్లాంటివి కొంచెం ఆడ్ మ్యాన్ అవుట్ కాదు, ఆర్డర్ ఆఫ్ మ్యాగ్నిట్యూడ్. సో ఆ టాపిక్స్ కొంచెం కష్టం కాబట్టి వాటిని బేసిక్స్ వరకు చూడండి. మిగతా మాత్రం మీరు రీజనింగ్ పరంగా ఓవరాల్గా చూసుకుంటే ఈ టోటల్ కలిపి ఒక 15 టాపిక్స్ వరకు ఉన్నాయండి. ఓకే, 15 టాపిక్స్ వరకు ఉన్నాయి. డేలో అట్లీస్ట్ 1 అవర్ కేటాయిస్తూ, ఓకే, డేలో ఈ యొక్క రీజనింగ్ అండ్ అర్థమెటిక్కి 1 అవర్ అనేది కేటాయిస్తూ ఆ 1 అవర్లో అట్లీస్ట్ ఒక 2 మోడల్స్ సంబంధించి 2 నుంచి 3 మోడల్స్ బిట్స్ అనేవి నేర్చుకున్నట్లయితే, ఓకే, అంటే ఎలా ఇచ్చిన బిట్ ఆన్సర్ చేసే విధంగా ప్రతి ఒక్క సపోజ్ ప్రతి ఒక్క టాపిక్లో మ్యాక్సిమం ఒక 5 to 6 నుంచి 8 మోడల్స్ ఉంటాయండి. ఓకే అండి. సో కొన్ని టఫ్ అయితే 2-3 మోడల్స్ వస్తాయి, ఈజీ ఉన్నట్లయితే ఒక 1 అవర్లోనే 4-5 మోడల్స్ కూడా నేర్చుకోవచ్చు అనమాట. సో అలాగాని మీరు రోజు టైం కేటాయిస్తే చాలా ఈజీగా దీంట్లో మ్యాక్సిమం మెజారిటీ సిలబస్ని కంప్లీట్ చేయగలరు. ఓకే, ఇట్లాగాని మీరు చేసుకున్నట్లయితే మీరు అరౌండ్ 110 నుంచి 120 మార్క్స్ అనేది కాన్ఫిడెంట్గా పెట్టే అవకాశం అయితే ఉంటుంది, అటెంప్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దాంట్లో ఓవర్లుక్లో అవ్వచ్చు, కొన్ని టాపిక్స్ పైన మీకు అవగాహన లేకపోయవచ్చు. అట్లాంటి సందర్భాల్లో ఒక 30 బిట్స్ మిస్ అయినా సరే ఈ 120లో 30 బిట్స్ మిస్ అయ్యాయి కాబట్టి మైనస్ మార్క్స్ కూడా చూసుకుంటే అరౌండ్ మీకు 80 మార్క్స్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, అది కూడా ఎగ్జాక్ట్గా మీరు ప్రతి టాపిక్ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే, ఓకే, కొంచెం మిస్ చేసినా సరే అరౌండ్ 80 మార్క్స్ ఖచ్చితంగా వస్తాయండి. ఓకే, అట్లా వెళ్తే ఈజీగా మీరు ప్రిలిమ్స్ అనేది క్వాలిఫై అవుతారు. ఇలా కాదు 50 రోజుల్లో 130 మార్క్స్ 140 మార్క్స్ వస్తుంటే ఇంపాసిబుల్ అమ్మ. సీరియస్గా ఎవరైతే సిలబస్లో pin to pin pin to pin నేర్చుకున్న వాళ్ళే అరౌండ్ 140 వరకు అటెంప్ట్ చేయగలరు. 140 145 వరకు ఎవరు కూడా 150కు అటెంప్ట్ చేసే అవకాశం లేదు. ఇదో గుడ్డిగా వెళ్ళి అన్ని ఏ బి దిద్దేస్తామంటే ఎవరైనా చేస్తారు, కానీ కాన్ఫిడెంట్గా ఈ ప్రశ్న నాకు వచ్చు అని పెట్టడం అనేది సిలబస్ అనేది కంప్లీట్ చేస్తేనే. ఓకే, దీనికి సంబంధించి ఇక్కడి నుంచి చదివితే రోజుల్లో అట్లీస్ట్ మీరు 10 అవర్స్ అనేది స్పెండ్ చేయాలి. ప్రతిరోజు 2 సబ్జెక్ట్స్ పెట్టుకోండి. ఓకే, సో ఈ రెండు కానీ ఆర్ ఈ రెండు కానీ పెట్టుకొని ప్రతిరోజు ఇది ఒక 1 అవర్. ఓకే, సో అంటే మీరు గమనించండి, మీకు ఉన్న టైంలో అరౌండ్ ఇది 4 అవర్స్, ఇది ఒక 4 అవర్స్. ఓకే, సో అంటే రెండిట్లో ఏదో ఒక టాపిక్ తీసుకుంటారు, 4 అవర్స్ తీసుకొని కంటిన్యూ అవుతారు, నెక్స్ట్ 4 అవర్స్ అవుతారమ్మా. ఇది 1 అవర్ ఉంటుంది. ఈ రెండింటికి సంబంధించి మరొక 1 అవర్ అనేది మీరు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ చేస్తారన్నమాట. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాక్టీస్ చాలా అవసరము. చదవాలి, ప్రాక్టీస్ చేయాలి, చదవాలి, ప్రాక్టీస్ చేయాలి. చదువుతూ ప్రాక్టీస్ చేస్తే ఒకవేళ మీరు సిలబస్ పైన కొంత అవగాహన లేకపోయినా సరే ఆ ప్రాక్టీస్ అనేది మిమ్మల్ని తప్పు చేయకుండా, వచ్చిన తప్పు చేయకుండా అయితే ఎగ్జామ్లో గట్టెక్కే ప్రయత్నం చేస్తుందండి. సీరియస్గా చాలామంది చేసి తప్పేంటంటే వచ్చిన బిట్లో తప్పు చేస్తారండి. సార్ నాకు ఆ బిట్ వచ్చు సార్, కానీ తప్పు చేశాను సార్, ఇట్లా చెప్పేవాళ్ళు గత నోటిఫికేషన్లో వందలాది వేలాది మంది అమ్మ. కానీ ఆ తప్పు చేయొద్దు. మార్కెట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. గతంతో పోల్చుకుంటే ఏ కంటెంట్కి ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ బుక్స్ ఉన్నాయి, తర్వాత టెస్ట్ పేపర్స్ ఉన్నాయి, ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి, ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి, చాలా కంటెంట్ ఉంది. ఓకే, మీకు నచ్చిన దగ్గర తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. ఓకే, మనం కూడా బెస్ట్గా ఇస్తున్నాం. ఒకసారి మనది చూసి కంపేర్ చేయండి. సో బెస్ట్ అనిపిస్తే జాయిన్ అవ్వండి. ఓకే రైట్, నా నంబర్ 9704670893. Okay, I wish you all the best. మీకు దీనికి సంబంధించి గతంలో మనం ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్స్ చదవాలని చెప్పి చెప్పుకొచ్చాం. మరి ఇప్పుడు ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్స్ అనేవి ఇంపార్టెంట్గా ఉంటాయని చెప్పేసి వాటిని ఖచ్చితంగా మనం నొక్కి పెట్టి చదవాలని చెప్పేసి మీకు 6th కానీ 7th కానీ వీడియో చేసి పెడతాను, వెయిట్ చేయండి. ఓకేనా? ఈ వీడియోని ప్రతి ఒక్కరును లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్కి కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ చేయండి. Okay, thank you, all the best.